Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి దొండకాయ పచ్చడి. ఈ దొండకాయ పచ్చడి రైస్లోకి, బ్రేక్ఫాస్ట్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ దొండకాయలను ఎక్కువగా క్యాటరింగ్ వాళ్ళు పచ్చడిగా ఉపయోగిస్తారు. ఈ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా దొండకాయలను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. వాటిని చక్రాలుగా కట్ చేసుకోవాలి. నేనైతే అరకిలో దొండకాయలను తీసుకున్నాను. వాటిలో సగం దొండకాయలు పండినవి. పండిన కాయలను పచ్చడిగా ప్రిపేర్ చేస్తున్నాను. మిగతా సగం ఫ్రై చేస్తాను. ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసి వేయించాలి. పొట్టు మినపప్పునైనా వేసుకోవచ్చు. ఇవి సగం వేగాక పది పచ్చిమిర్చి కట్ చేసినవి వేసుకోవాలి. వీటిని మిక్సీ జార్లో వేసి పక్కన ఉంచాలి. అదే ప్యాన్లో కట్ చేసిన దొండకాయ ముక్కలను కూడా వేసి వేయించాలి. దొండకాయ ముక్కలను బాగా వేయిస్తేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. అంతేకాదు పండిన కాయలతో కూడా పచ్చడి చాలా బాగుంటుంది. దొండకాయ ముక్కలు మగ్గిన తర్వాత రెండు కాయల టమాటా ముక్కలను వేసి మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా క్రిస్టల్ సాల్ట్ని వేసి కుంకుడుకాయ సైజు అంతా చింతపండును వేసి స్టవ్ ఆఫ్ చేయండి. వీటిని బాగా చల్లారిన తర్వాతే మిక్సీ జార్లో వేసుకోవాలి. పోపు దినుసులు వేసిన మిక్సీ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రేకలు వేసి మిక్సీ పట్టాలి. ఇంకా దీనిలో దొండకాయ టమోటా ముక్కలను, కాస్త కొత్తిమీరను కూడా వేసి మిక్సీ పట్టాలి. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టాలి. వాటర్ని వేయకండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. మీకు కావాలంటే పోపును కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చడికి పోపు అవసరం లేదండి. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే పోపును వేసుకోండి. టమోటా ముక్కల్ని మగ్గనిచ్చేటప్పుడే కాస్త పసుపుని, కాస్త ఇంగువను కూడా వేసుకోవచ్చు. అంతేనండి, దొండకాయ పచ్చడి రెడీ. నేనైతే ఈరోజు మా ఇంట్లో దొండకాయ ఫ్రై, దొండకాయ పచ్చడి, పెసరకట్టు ప్రిపేర్ చేశాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.